ఆగండి ఆగండి, నా ఛానల్ పూర్తిగా చూడండి please.
Hi friends, welcome to my channel. అందరికీ సాయిరామ్. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. హ్యాండ్ బ్యాగ్ చిన్న బ్యాగ్ అనమాట. కటింగ్ పెట్టాను ఆల్రెడీ నేను. ఆ వీడియో సరిగ్గా రాలేదండి, కటింగ్ వీడియో మళ్ళీ పెడతాను. సారీ ఫ్రెండ్స్, మంచిగా చేసి పెట్టాలని నేను కొత్త కదా, కొంచెం కొంచెం పొరపాట్లు వస్తూ ఉంటాయి, ఏమీ అనుకోకండి. చూడండి, హ్యాండ్ బ్యాగ్ కటింగ్ పెట్టాను, ప్లస్ ఇప్పుడు కుట్టడం స్టిచ్చింగ్ అనమాట. ఎలాగుందో చెప్పాలి హ్యాండ్ బ్యాగ్ స్టిచ్చింగు. చూసారా ఫ్రెండ్స్, నా ఫోన్ పగిలిపోయింది. కోపం వచ్చి నెలకేసి కొట్టేశాను మా అబ్బాయి మీద. అది తన కోపమే తన శత్రువు అంటారు కదా, అలా అయిపోయిందండి నా పరిస్థితి. చూడండి, హ్యాండ్ బ్యాగ్ స్టిచ్చింగ్ ఎలాగుంది చెప్పండి, కామెంట్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ ఎలాగుందో చెప్పండి. Thank you so much friends.